రుద్రంగి మండల కేంద్రంలో మహిళా ఉన్నతి తెలంగాణ ప్రగతి కింద ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీకి శ్రీకారం. మహిళల సంక్షేమం రాష్ట్ర ప్రభుత్వ ధ్యేయమని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ ఇందిరా మహిళా శక్తి కింద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రంలోని కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నారని వివరించారు. ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా మహిళలకు ఇందిరమ్మ మహిళా శక్తి పేరిట చీరలు పంపిణీ చేస్తున్నామని తెలిపారు. రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి చీరలిస్తామని స్పష్టం చేశారు. జిల్లాలో 1,45,000 మంది మహిళలకు ఇందిరమ్మ చీరలు పంపిణీ చేస్తున్నామని వెల్లడించారు. మహిళా సంఘాలలో లేని వారికి కూడా పంపిణీ చేస్తామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ చిలకల తిరుపతితో మాజీ జెడ్పీటీసీ గట్ల మీనయ్య, మాజీ సర్పంచ్ తర్ర ప్రభాలత మనోహర్, మాజీ ఉప సర్పంచ్ బైరి గంగమల్లయ్య, బీసీసీఎల్ అధ్యక్షుడు గండి నారాయణ, ఎర్రం గంగనరసయ్య, గడ్డం శ్రీనివాస్, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
ఒక్కసారి అన్ని పట్టుకోండి ఒక ఫోటో. ఈనాటి ఇందిరా మహిళా శక్తి ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమం వేదిక మీద మార్కెట్ కమిటీ చైర్మన్ తిరుపతి గారు, ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, ఏపీఎం గారు, మాజీ సర్పంచ్ గారు, మాజీ ఎంపీటీసీలు, మాజీ జెడ్పీటీ సభ్యులు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు, మాజీ ఉప సర్పంచులు, మాజీ వార్డు సభ్యులు, పిఏలు, గ్రామ సమైక్య అధ్యక్షురాలు, మండల సమైక్య అధ్యక్షురాలు, వివిధ సంఘాలకు సంబంధించినటువంటి గౌరవ సభ్యులు, అదేవిధంగా గౌరవ పాత్రికేయ మిత్రులు, ప్రముఖులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇందిరమ్మ రాజ్యం అనేటువంటిది తీసుకొని వస్తామని చెప్పినటువంటి సందర్భంలో మీరు ఇచ్చినటువంటి ఆశీర్వాదంతో 22 మాసాల క్రితం ఇక్కడ నేను శాసనసభ్యుడిగా ఈ రాష్ట్రంలో పేదల ప్రభుత్వం, ప్రజాపాలన ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం వచ్చి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అనేక కార్యక్రమాలు అమలు చేస్తూ ముందుకు పోతా ఉంది. ఇంకా 1-2 సమస్యలు ఇప్పుడు మార్కెట్ కమిటీ చైర్మన్ చెప్పినటువంటి కూడా చేసుకోవాల్సినటువంటి ఉన్నది. ప్రధానంగా రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితిని బట్టి ఒక్కొక్క హామీని అమలు చేస్తూ ముందుకు పోతున్నటువంటి తీరుతెన్నుల్ని మీరందరూ కూడా గమనిస్తున్నారు.
22 మాసాల క్రితం అధికారం రాగానే ముందుగా ఆడతల్లులకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం అనేటువంటి కార్యక్రమాన్ని మనం ప్రారంభం చేసుకున్నాం. ఇప్పటికీ 260 కోట్ల జీరో టికెట్ల ప్రయాణాలు మహిళా తల్లులు చేసే సందర్భం మీరందరూ కూడా గమనించిన సందర్భం. ఆ రోజు చేతిలో డబ్బుంటే తప్ప ప్రయాణం చేయలేని పరిస్థితి ఆ రోజుల్లో అయితే, చేతిలో ఆధార్ కార్డు ఉంటే ఈరోజు చుట్టం చూపుగా కానీ పెళ్ళిళ్ళకి కానీ భద్రాద్రి శ్రీరామచంద్రుని దగ్గరికి వెళ్ళాలనుకున్నా, యాదగిరి లక్ష్మీస్వామి దగ్గరికి వెళ్ళాలనుకున్నా, కొమరేలు మల్లన్న దగ్గరికి వెళ్ళాలనుకున్నా, ధర్మపురి లక్ష్మీస్వామి దగ్గరికి వెళ్ళాలనుకున్నా, కొండగట్టు అంజాన వేనాడు రాజాన, ఈ విధంగా ఎక్కడికి వెళ్ళాలన్నా, లేదు కొత్త కోడలు తీసుకురానికి వెళ్ళాలనుకున్న అత్త కోడలు కూడా ఈరోజు అక్కడ గమనించమని సందర్భం అంటున్నారు. 22 అవుతుంది, ఏం చేసింది ప్రభుత్వం వచ్చి ఇంకా అనేటువంటి ప్రశ్నలు కూడా కొంతమంది సంధిస్తున్నారు. వారికి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ఈరోజు మనందరిపైన ఉంది, ప్రజలపైన ఉంది. ఆ బాధ్యత ఇటీవల జూబ్లీహిల్స్ ఎన్నికలు ప్రజలు తీసుకున్నారు, మీరు అందరూ కూడా చూశారు. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ప్రచారం, ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో కూడా వేగవంతం చేసే కార్యక్రమాన్ని ఈరోజు మొక్కల కొనుగోలు కూడా ఈసారి బయట 1800 ఉందంటే కొనుగోలు కేంద్రం ఏర్పడేసి 2400 రూపాయలకు కొనుగోలు చేసే కార్యక్రమాన్ని పక్కన కత్తలాపూర్, భీమారం, మేడిపల్లి దగ్గర కూడా ఎక్కువ మొక్కలు పండించే రైతులకు కూడా కొనుగోలు సెంటర్లను ఏర్పడేసే సందర్భం, అంటే రైతుకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకూడదని చెప్పని చేసే కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం చేస్తున్న సందర్భం. ఆనాడు బాగా గుర్తు నాకు, 2018లో మీ బిడ్డగా 2009లో ఓడిపోయిన తర్వాత కూడా డబల్ బెడ్రూమ్ ఈ గ్రామంలో వచ్చి ఫౌండేషన్ వేసి పక్కన కత్లాపూర్లో కేసీఆర్ మాటలు, మేము వస్తే డబుల్ బెడ్రూమ్ ఇస్తాం, ఆ అగ్గి పెట్టినట్టు ఇందిరా మీద ఎట్లుంటారో చెప్పంటే నేను ఓటమి పాలైనా గెలిచిన ప్రభుత్వం 10 ఏళ్లల్లా ఒక్క డబుల్ బెడ్రూమ్ అని ఇచ్చిందా? మన ఊర్లే తాతమ్మల దగ్గర అనుకుంటా బహుశా సబ్జెక్ట్ దగ్గర భూమి పూజ కూడా చేసిపోయారు. ఒక్క డబుల్ బెడ్రూమ్ పేదవాడు కట్టించారని జరుగుతుంది. 10 ఏళ్లల్లా ఆనాటి ఇందిరా మిన్లే మళ్ళీ 10 ఏళ్ల తర్వాత ఈ రోజు మళ్ళీ ఇందిరా మిన్లే, అది కూడా ఒకటి కాదు రెండు కాదు తల్లి, 5 లక్షల రూపాయలు పేదవాళ్ళు ఇల్లు కట్టుకుంటూ ఇచ్చే కార్యక్రమం రేవంత్ రెడ్డి గారు సర్కార్ చేస్తుంది. ఇది కూడా భారతదేశంలో ఏ రాష్ట్రం ఇస్తలేదు. 5 లక్షలు పేదవారు ఇల్లు కట్టుకుంటే ఏ రాష్ట్రం ఇస్తుంది? మళ్ళీ మనమే తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి సర్కార్ ఇస్తున్న సందర్భం. ఈ ఊర్లో 200 పైచీలకు ఇళ్లను గుర్తిస్తే ఇందిరమ్మ కమిటీ సభ్యులు మీ మహిళా సంఘాల తరఫున కూడా ఇచ్చిన పేర్లు చూసి 200 పైచీలకు ఇళ్లను ఈరోజు మంజూరు చేస్తే ఇందిరమ్మ ఇళ్ళ నిర్మాణం ఊపందుకున్నది. ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం వెనుక ఈరోజు ప్రారంభానికంటే ముందు ఉపాధి.